డైరెక్టర్ purijagannath గారి గురించి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. ఏ హీరోలనైనా మాస్ లుక్లో చూపిస్తూ మంచి సక్సెస్ని అందుకుంటూ ఉంటారు. లైగర్ డిజాస్టర్ అయినప్పటికీ త్వరలోనే ఇస్మార్ట్ శంకర్ 2తో ప్రేక్షకుల ముందుకి రాబోతున్నారు. పూరి గారి ఫ్యామిలీ విషయానికి వస్తే తనది లవ్ మ్యారేజ్. తన భార్య పేరు లావణ్య. ఇద్దరు పిల్లలు ఉన్నారు. అబ్బాయి ఆకాష్, అమ్మాయి పవిత్ర. వీళ్ళిద్దరూ కూడా చైల్డ్ ఆర్టిస్ట్గా మూవీస్లోకి ఎంట్రీ ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఆకాష్ అయితే తన నాన్నగారి డైరెక్షన్లో ఫస్ట్ మూవీలో నటించి తర్వాత మూవీస్లో నటించినప్పటికీ పెద్దగా సక్సెస్ని అందుకోలేకపోయారు. అయితే పూరి గారి ఇంట్లో పెళ్లి సందడి మొదలు కాబోతుంది. అయితే పూరి గారి అబ్బాయి ఆకాష్ త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాడు. ఆకాష్ కొన్ని సంవత్సరాలుగా తన క్లాస్మేట్తో లవ్లో ఉన్నాడంట. తన క్లాస్మేట్ అమ్మాయినే త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాడు. తన కాబోయే భార్య అయితే పొలిటీషియన్ మనవరాలకి సంబంధించిన ఫ్యామిలీ అంటూ సమాచారం బయటకు వచ్చింది. కానీ ఇది నిజమో కాదో తెలియాలి అంటే మనం అఫీషియల్ అనౌన్స్మెంట్ వచ్చే వరకు వెయిట్ చేసి చూడాల్సిందే.